హాయ్ అండి, ఈ వీడియోలో షోల్డర్ జాయింట్ లెస్ బ్లౌజ్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను విత్ కర్వ్స్ తోటి. అంతకుముందు ఒక one year one and half year back Vasanthi గారి బ్లౌజ్ ఒకటి ట్రెండ్ అయింది. అప్పుడు చాలామంది పెట్టారు, అవి కూడా వైరల్ అయినాయి. నేను పెట్టాను, బట్ నాకు అంత పెద్ద వ్యూస్ ఏం రాలేదు. బట్ ఇప్పుడు దాన్నే నేను కర్వ్స్ తోటి చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను అనమాట. వస్తుందా రాదా అని చెప్పేసి. సరే, ఇక్కడైతే మనం నార్మల్గా మన బాడీ మెజర్మెంట్స్ తోటి మనం ఎలాగైతే బ్లౌజ్ కట్ చేస్తామో అలాగ పేపర్ కటింగ్లో ఫస్ట్ అయితే కట్ చేస్తున్నాను. Shoulder five and half inches, arm hole six inches down పెట్టాను, neck two and half inches. నార్మల్గా మనం ఎలా మెజర్మెంట్ చేసుకుంటామో ఆది బ్లౌజ్తో కూడా మీకు కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చి నైన్ ఇంచెస్ అండి, నైన్ ఇంచెస్ పెట్టాను. Full length fifteen inches. ఇలా ఆర్మ్ హోల్ నెక్ మొత్తం డ్రా చేసేసుకోవాలి. మనం నార్మల్గా బ్లౌజ్ ఎలాగా డ్రా చేస్తామో ఇదిగోండి, neck two and half inches. ఇది నాకు కస్టమర్ ఒక బ్లౌజ్ ఇచ్చారు, దానికన్నా ముందర నాది నేను కట్ చేసుకొని స్టిచ్ చేస్తే నాకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుందని చెప్పేసేసి అంతకుముందు ఒక షార్ట్లో కూడా నేను అప్లోడ్ చేశాను. ఈ హ్యాండ్స్ ఈ షోల్డర్కి ఒక కలరు, బాడీ మొత్తం ఒక కలరు కుట్టమని చెప్పి చెప్పారు మా ఫ్రెండేను. సో ఇక్కడైతే షోల్డర్ దగ్గర నుంచి త్రీ త్రీ ఇంచెస్ మార్క్ చేసుకుంటూ వచ్చాను. షోల్డర్ త్రీ ఇంచెస్ కదా, ఇక్కడ నెక్ దగ్గరికి వచ్చేసరికల్లా ఇక్కడ కొంచెం పై పైకి జరుపుకొని వెళ్ళాలి. Two inch two and half inches, two point six inches అలాగనమాట. అంటే వన్ వన్ పాయింట్ పైకి మార్క్ చేసుకుంటూ టూ ఇంచెస్ వచ్చే వరకు ఈ క్రాస్కి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ కట్ చేశాను. ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా same as it is back part లానే మార్క్ చేసుకోవాలి. యాక్చువల్లీ మనం ఏం చేస్తామంటే బ్యాక్ పార్ట్ తీసుకెళ్ళి ఫ్రంట్ పార్ట్లో కొంచెం బ్యాక్ పార్ట్ ప్రకారమే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి దాన్ని క్రాస్గా పెట్టి కట్ చేస్తాం. కాకపోతే ఇక్కడ మనకి షోల్డర్ లెస్ అంటే షోల్డర్ జాయింట్ రాకూడదు కాబట్టి బ్యాక్ పార్ట్ ఆ కర్వ్, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసిన తర్వాత ఆ కర్వ్ రెండు కలిపి పిన్ చేసి నేను బ్లౌజ్ పీస్ కట్ చేశాను అనమాట. ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్కు ఆర్మ్ హోల్ లోతుగా కావాలి కాబట్టి ఫస్ట్ అయితే మొత్తము కూడా మనం ఇంతకు ముందు ఏ విధంగా అయితేనే కట్ చేసుకున్నామో ఫ్రంట్ పార్ట్ నెక్ ఒక్కటి పైకి మార్క్ చేసుకోవాలి. Six inches or six and half inches మన చాయిస్. ఇంక ఇక్కడ కూడా మొత్తము కూడా బ్యాక్ పార్ట్ లానే కట్ చే గీసేసుకోవాలి. ఇక్కడ మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఇలా ట్రై చేయొచ్చు. ఫ్రంట్ పార్ట్ కిందన ఒక రెండు ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి ఇక్కడ ఇక్కడ ఇది ఓకేనా. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఉంటుంది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది. నేనైతే వన్ ఇంచ్ మాత్రమే పెట్టుకుంటాను.
పెట్టుకోవాలి. అవతల హాఫ్ ఇంచ్ పైకి మార్చేసుకోవాలి. ఇక్కడ two and half inches mark చేసుకోవాలి. అంతకుముందు పైన డాట్స్ కోసం ఒక ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చెస్ట్ పాయింట్ టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. రెండు డాట్స్ కలవాలి. ఇక్కడ రెండున్నర ఇంచులు మార్క్ చేసుకొని అక్కడి నుంచి అక్కడికి రెండున్నర ఇంచులు మార్క్. ఇది మెయిన్ డాట్స్ పొడవు అనమాట. ఇక్కడ మనకి త్రీ ఇంచెస్ ఉండేలాగా చూసుకోవాలి టక్స్ దగ్గర నుంచి. దానికన్నా ముందు పొడవు థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేటట్టు చూసుకుంటాను. ఇది నార్మల్గా మీడియం సైజ్ బ్లౌజ్ అండి, సిక్స్ థర్టీ సిక్స్ సైజ్ అనమాట. ఇంకా మొత్తం ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ త్రీ త్రీ ఇంచెస్ ఇందాకట్లానే సేమ్ మనం గీసుకొని ఎక్కడ వరకు నెక్ ఉందో ఆ నెక్ దగ్గర నుంచి అటువైపుకి ఆర్మ్ హోల్కి వెళ్ళే సర్కల్ వెళ్ళేటప్పుడు వన్ వన్ పాయింట్ పైకి మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. వన్ వన్ పాయింట్ అలా టూ ఇంచెస్ వరకు వెళ్ళాలి. ఇప్పుడు ఇది కట్ చేసేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి బ్యాక్ రివైండ్ చేసి చూడండి అర్థం కాకపోతే. ఇక్కడ త్రీ ఇంచెస్ ఉండేటట్టు చూసి ఇక్కడే ఈ పాయింట్స్ అయినా మార్చేస్తున్నాను, అంతేను, ఏం లేదు. ఇక్కడ మొత్తం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు దీని ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ పేపర్స్ కటింగ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ పేపర్స్ కటింగ్ చేసిన తర్వాత ఈ పేపర్ ఆధారంగా బ్లౌజ్ పీస్ మీద కట్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ మీకు ఫస్ట్ చూపించాను కదా, అంతే వీటితోటి వచ్చింది షోల్డర్ మొత్తం ఆ కర్వ్స్ మొత్తం అంతా కూడాను. ఇది నేను ఒక పెద్ద బార్డర్ బ్లౌజ్కే బాగుంటుంది అని చెప్పి చూస్ చేసుకొని కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. అంటే మనం ఒక మోడల్ అనుకుంటే అది కొట్టొచ్చినట్టు కనపడాలి, దానికి సూట్ అయిపోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ కర్వ్స్ అయితే కట్ చేసుకున్నాం, మొత్తం పార్ట్స్ అయితే కట్ చేసుకున్నాం. ఇక్కడ నేను ఫ్రంట్ బ్యాక్ అని చెప్పి రాసుకున్నాను అనమాట. ఇప్పుడు లైనింగ్ అండి, లైనింగ్ మీద ఇవన్నీ వేసుకొని ఫస్ట్ ఈ కర్వ్ ఫస్ట్ ఈ షోల్డర్లెస్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను కదా, సో ఇక్కడ ఈ షోల్డర్ రెండు ఎంతైతే మనం ఖర్చులోకి క్లాత్ వెళ్తుందో అంత మటుకు నేను బాల్ పిన్ సహాయంతో రెండు అటాచ్ చేస్తాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు, ఇదిగోండి రెండు కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండేటట్టు ఇలాగ అటాచ్ చేస్తాను. అటాచ్ చేసేసిన తర్వాత ఫస్ట్ ఇది ఇలా పెట్టేసేసుకొని కడత ముడతలు లేకుండా నీట్గా ఇలాగ బ్లౌజ్ పీస్ మీద పెట్టుకొని కదలకుండా మీరు బాల్ పిన్స్ కూడా పెట్టేసేసుకోవచ్చు. ఇలానే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేసేసుకొని కట్ చేయొచ్చు. మీరు ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పెట్టుకునేటప్పుడు ఈ పైన కర్వ్ దగ్గర అయితే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఆర్మ్ హోల్ దగ్గర, ఎందుకంటే అది లోపలికి వెళ్తుంది కదా, అందుకని కొంచెం ఆర్మ్ హోల్ పైకి తీసుకోవాలి. ఇక్కడ ఇదిగోండి మొత్తము కూడా బాల్ పిన్స్ పెట్టేసేసి కట్ చేస్తున్నాను. ఇది మొత్తం గీసేసిన తర్వాత పేపర్ అలానే పెట్టి కూడా కట్ చేయొచ్చు, బట్ పై వైపున పర్లేదు కానీ కింద వైపు పేపర్ కదిలిపోతుంది. సో తీసేసి కట్ చేసాను.
ఇలా మొత్తం కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను బిగ్ బార్డర్ బ్లౌజ్ మీదకే బాగుంటుంది, అంటే బిగ్ బార్డర్ శారీస్ మీద వచ్చిన బ్లౌజ్ మీదకే బాగుంటుంది అని చెప్పేసేసి కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీకు తేడా తెలుస్తుంది. మనం ఫోల్డ్ చేస్తే ఫ్రంట్ పార్ట్కి లోతు తీస్తాం కదా, అది తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడైతే కర్వ్స్ కట్ చేసి కుడదామని చెప్తున్నాను కాబట్టి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని ఆ లైన్ మీద ఈ బాటిల్ మీద క్యాప్ పెట్టేసేసి నేను ఈ విధంగా అయితే కర్వ్స్ డ్రా చేస్తున్నాను. ఈ కర్వ్స్ ఎలా కట్ చేయాలి అనేది మన ఇష్టం అండి. రౌండ్ హైట్ అనేది ఇవి నేను ఒక బా పెయింట్ బాటిల్ మూత కట్ చే దాన్ని రిఫరెన్స్ తీసుకున్నాను. లేదు అని ఉంటే మీరు ఏదన్నా రౌండ్ ఆబ్జెక్ట్ కాయిన్స్ కానీ ఏమన్నా తీసుకోవచ్చు. లేకపోతే ఒక అట్టపెట్టి మీద వన్ వన్ ఇంచ్ తోటి రౌండ్ కట్ చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు, గీసుకోవచ్చు. బట్ ఇది కొంచెం స్టిఫ్గా ఉంటుంది, మనకు ఒక మార్క్ చేసుకోవడానికి బాగుంటుందని దీంతో నేను కర్వ్స్ అయితే గీస్తున్నాను. ఇది లైనింగ్ మాత్రమే, లైనింగ్ మీద మాత్రమే గీస్తున్నాను. ఇలా మొత్తము బాటిల్ క్యాప్ తోటి గీసేసిన తర్వాత ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ పీసెస్ అన్నీ పెట్టేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి బిగ్ బార్డర్ దగ్గర ఈ రౌండ్ మొత్తం వచ్చేలాగా నేను చూసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర మటుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే కర్వ్స్ క్లాత్ మీదకి వస్తాయి కాబట్టి ఒక వన్ వన్ అండ్ ముప్పావు ఇంచు అంటే హాఫ్ ఇంచు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అన్న కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకుంటే మీకు ఫిట్టింగ్ బాగుంటుంది పైకి వెళ్ళిపోకుండా. ఇక్కడ నేను మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత ఈ కర్వ్స్ కింద కట్ చేస్తున్నానండి. కర్వ్స్ కింద కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ బక్రం షీట్ ఏం వేయట్లేదు, ఎందుకంటే మనం బార్డర్ మీద కుడుతున్నాం కాబట్టి క్లాత్ స్టిఫ్గానే ఉంటుంది. నేను ఫ్రంట్ బా బ్యాక్ అనేది ఎక్కడికక్కడ రాస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ దీని మీద ప్లేస్ చేసి మనం స్టిచ్ చేసి రివర్స్ చేస్తాం కదా, అందుకని చెప్పి మళ్ళీ పోతుందని చెప్పేసి ఫ్రంట్ బ్యాక్ రాసుకుంటే మంచిది. ఇప్పుడు మంచి వైపు ఈ లైనింగ్ మీద మంచి వైపు లైనింగ్ పెట్టేసేసి ఈ కరుసు ఆధారంగా కట్ కుట్టేసేస్తున్నాను అనమాట. మీకు ఇది అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ నేను మీకు ఒక పిక్ షేర్ చేస్తున్నాను చూడండి, ఆ మోడల్ వస్తుంది అని చెప్పి అనుకుంటున్నాను. నాకైతే కస్టమర్ ఈ మోడల్ కుట్టమని చెప్పి అని అన్నారు. సో అందుకని చెప్పి నా బ్లౌజ్ మీద నేను ఒక ట్రయల్ అనేది వేస్తున్నాను అని చెప్పి మాట. ఇక్కడ ఈ కరుసు ఆధారంగా స్టిచ్ చేసేసుకొని దీన్ని రివర్స్ చెప్ప పెట్టడమే. నేను దీనికి బకరం క్లాత్ కానీ ఏది యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది అంచు అనేది స్టిఫ్గానే ఉంటుంది, కొంచెం మందంగా ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను బ్లౌజ్ పీస్ వేసానండి, లైనింగ్ కూడా వేయలేదు. ఈ క్లాత్ చూస్తే తెలుస్తుంది. సో బ్లౌజ్ పీస్ ఈ అంచు కూడా మందంగానే ఉంటుంది కాబట్టి రివర్స్ తిప్పినా మనకి మందంగానే ఉంటుంది, కరువుస్ అది పైకి లెగిసిపోవడం కానీ తిరిగిపోవడం కానీ ఉండదు. పైగా నేను పైపింగ్ కూడా వేస్తానన్నమాట కరువుస్కి.
ఇలాగా రెండు వైపులా కూడా కర్వ్స్కి ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసేసుకొని ఎక్సెస్ అనేది మొత్తము కూడా కట్ చేసేసుకొని రివర్స్ తిప్పేయాలి. నేను ఇక్కడ పాదం లేపు దించి ఇలా నీట్గా కుట్టాలన్నమాట. మీకు దగ్గరికి చూపిస్తున్నాను అర్థం అవటం కోసమని. కొంచెం పాదం లేపుకుంటూ ఇలా నీట్గా కరువు తిరిగేటట్టు కుట్టుకోవాలి. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కూడా కదలకుండా నేను బాల్ పెన్స్, పిన్నీస్లు ఇట్లాంటివన్నీ కూడా పెట్టాను అనమాట. మీకు చూస్తే తెలుస్తుంది. సో ఇలా మొత్తం స్టిఫ్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత కట్స్ పెట్టుకోవాలి. కరెక్ట్గా కరువు తిరిగే చోట కట్స్ కరెక్ట్గా పెట్టుకుంటే మనం ఇలా తిప్పినప్పుడు నీట్గా వస్తుంది అనమాట. చిన్న చిన్నగా కట్స్ అనేది పెట్టాలండి కరువుల దగ్గర కానీ, ఇలా కోణం కరువు దిగి పెట్టే లేసేటప్పుడు కూడా. అందుకే అప్పుడే ఇంత నీట్గా వస్తుంది. మనం రివర్స్ తిప్పినా సరే చూడండి ఎంత బాగా వచ్చిందో నీట్గా. డైరెక్ట్ మీరు ఇలా అన్నా స్టిచ్ చేసేయచ్చు, బట్ నేనేంటంటే కొంచెం లుక్ బాగుంటుందని చెప్పి పైపింగ్ కూడా వేస్తున్నాను. ప్రాక్టీస్ నాకు కూడా ఉంటుంది, నా బ్లౌజ్ మీదే కదా. సో ఎంత పైపింగ్ నార్మల్గా వేయటం వేరు, ఈ కర్వ్స్కి వేయటం వేరు. సో ఇక్కడ రౌండ్ తిరగటం కోసం నేను ఇలాగా చిన్నగా ఈ స్క్రూ డ్రైవర్ తోటి ఇలాగా మొత్తం అంతా నీట్గా పెట్టిన తర్వాత ఈ విధంగా ఈ చివరి వైపున ఒక కుట్టు అనేది వేస్తున్నాను, అంటే కదలకుండా ఉంటుందని. ఇలా మొత్తం కుట్టు అనేది వేసేసిన తర్వాత పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ ఏంటంటే శారీ వచ్చి గ్రీన్ కలర్ వచ్చిందండి. సో గ్రీన్ కలర్ పైపింగ్ వేస్తే ఇంకా హైలైట్ అవుతుందని చెప్పేసి నేను గ్రీన్ కలర్ క్లాత్ శారీలో క్లాత్ కట్ చేశాను. దానికన్నా ముందర ఇక ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ కూడా ఒకసారి ఎలా కుట్టానో చూపించేస్తున్నాను. ఫస్ట్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అటాచ్ చేసేసిన తర్వాత ఇక్కడ ఇది ఈ మెయిన్ డాట్స్ ఎలాగో నేను కుట్టే కట్ చేసేటప్పుడే మార్క్ చేశాను కదా, అలానే మార్క్ చేసేసుకొని ఈ త్రీ డాట్స్ కూడా వేసేసుకోవాలి. చిన్న డౌట్ అనేది వస్తుంది, ఇక్కడ ఆర్మ్ హోల్లో ఈ డాట్స్ అనేది చిన్నగానే వేసుకోవాలి, పెద్దది వేసుకోకూడదు. ఎందుకంటే ఆ పైన బెల్ట్ లాగా ఇది వస్తుంది కదా కర్వ్స్. సో ఈ విధంగా ఫ్రంట్స్ బ్యాక్ పార్ట్స్ కట్ చేసి స్టిచ్ చేసేసుకోవాలి. ఇక షేప్ బెల్ట్ కూడా వేసేస్తున్నానండి. ఇంకా నార్మల్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తామో అలానే స్టిచ్ చేయొచ్చు. ఇక్కడ షేప్ బెల్ట్ మంచి cloth main fabric main fabric మీద ఇలా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పైకి పెట్టుకోవాలి. కింద వైపు టూ లైనింగ్ పీసెస్ పెడతానమాట. రెండు ఫ్యా రెండు క్లాత్లు వేస్తాను, స్టిఫ్గా ఉంటుందని చెప్పి. ఈ విధంగా రెండు పెట్టేసేసి ఈ నాలుగు పీసెస్ని అటాచ్ చేసేస్తున్నాను. అటాచ్ చేసేసిన తర్వాత కింద కనేసేస్తే నీ కుట్టు అనేది పైకి కనబడదు, నీట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ లైనింగ్, మన బ్లౌజ్, అలానే షేప్ బెల్ట్ ఇలా మొత్తము కూడా వేసేసి నీట్గా అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసేసిన తర్వాత ఈ షేప్ బెల్ట్లన్నీ కిందకనేస్తే కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతుంది.
ఇది చాలా ఈజీగా ఉంటుంది, నేను ఇలానే వేస్తాను షేప్ బెల్ట్లు అయితే. ఈ విధంగా వేసేసి ఇక్కడ దీనిపైన ఇంకొక స్టిచ్ వేస్తే నీట్గా ఉంటుంది. నీట్ తర్వాత ఇక్కడ కింద ఎక్సెస్ ఉంది కదా, దాన్ని ఇలాగా లైనింగ్ మీద ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేస్తాను. ఇక ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా నార్మలేనండి. నేను ఇక్కడ కాజా పట్టి చూపిస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కుడి చేతి వైపు కాజా పట్టి వేస్తాం కదా, సో అదనమాట. ఇలా ఫోల్డ్ చేసేసి బ్లౌజ్ పీస్ క్లాత్ తోటే వేస్తాను. కాజా పట్టి వచ్చేసి నెక్ వైపు నుంచి వేస్తామండి, ఉక్స్ పట్టి వచ్చేసి నడుము వైపు నుంచి వేస్తాము. ఇక్కడ ఉక్స్ పట్టి నడుము వైపు నుంచి వేస్తున్నాను, మీరు గమనిస్తారా. సో అవి రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను బ్లౌజ్ శారీలోంచి ఈ క్లాత్ అయితే కట్ చేస్తాను. చూడండి, సైడ్లు కూడా కుట్టేశాను, అయినా నాకు కావాలని చెప్పేసి కొంచెం క్లాత్ అయితే కట్ చేశాను శారీలోది. కట్ చేసి ఫస్ట్ ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఈ బార్డర్స్ అనేది వేస్ట్ అనమాట. సో బార్డర్స్ అనేది పక్కకి తీసేసి ఎంతైతే మనకి గ్రీన్ ఫ్యాబ్రిక్ కావాలో అంత మటుకు నేను ఇలాగా ఫస్ట్ జాయింట్ చేసేసాను. జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని క్రాస్కి కట్ చేసుకోవాలి. ఇక్కడ బార్డర్స్ అనేది రెండు కట్ చేసేసా పక్కన పెట్టేసేసేయాలి. సో ఈ గ్రీన్ కలర్ క్లాత్ తోటి పైపింగ్ వేస్తాను కాబట్టి క్రాసుల కింద కట్ చేసుకోవాలి. నేను ఎంత కట్ చేసానో మీరు చూసే ఉంటారు. సో ఇప్పుడు దీన్ని క్రాస్ కింద కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసేసి సింగిల్ ఫుట్ తోటి పైపింగ్ క్లాత్ రెడీ చేసుకోవాలి. దీంతో పైపింగ్ క్లాత్ రెడీ చేసుకున్న తర్వాత ఆ ఆ రౌండ్లకి వేసేయాలి. ఇదిగోండి మొత్తం కూడా జాయింట్లు కూడా చేస్తున్నాను, క్రాసులకి క్రాస్ ఉండేటట్టు. ఈ విధంగా మొత్తము జాయింట్లు చేసేసుకొని సింగిల్ ఫుట్ పెట్టుకోవాలి. సింగిల్ ఫుట్ పెట్టుకొని పైపింగ్ క్లాత్ రెడీ చేసుకోవాలి. నా వీడియోస్లో చాలా చోట్ల చూపించానండి సింగిల్ ఫుట్తో పైపింగ్ క్లాత్ రెడీ చేసుకోవటం. సో ఇప్పుడైతే ఈ క్రా ఈ కర్వుల దగ్గర ఎలాగా ఈ పైపింగ్ వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదిగోండి నేను దగ్గరికి చూపిస్తున్నాను. ఈ సింగిల్ ఫుట్ పెట్టేసేసుకొని పైపింగ్ క్లాత్ కరెక్ట్గా కర్వ్కి ఎడ్జ్లో ఉండేటట్టు పెట్టుకొని, ముఖ్యంగా ఈ కోణాల దగ్గర ఇలా చిన్న కుచ్చల్లో పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఈ కుచ్చు చేత్తోనే పెట్టుకోవచ్చు, లేదా థ్రెడ్ కట్టర్ ఉంటుంది కదా దాని సహాయం తీసుకొని ఇలా ఈ కుచ్చు పైకి వచ్చేటట్టు, మళ్ళీ ఈ థ్రెడ్ లోపల నుంచి పైకి వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా పెట్టుకోవాలి. మీకు చూస్తే దగ్గరికి చూస్తే అర్థమవుతుందని ఇంత డీటెయిలింగ్గా పెడుతున్నాను. మనకి ఈ టెక్నిక్ వస్తే కర్వ్ కర్వ్ ఎంత ఎట్లాంటి హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ ఎట్లాగైనా వేసుకోవచ్చు అనమాట. నీట్గా వస్తుంది. ఇలా కుచ్చు కనుక పెడితే జాగ్రత్తగా కరెక్ట్గా ఎడ్జ్ మీద పడాలి. నేను ఈ కర్వులు స్టిచ్ చేసి రివర్స్ తిప్పినాక దానిపైన ఒక కుట్టు అనేది వెయ్యలేదండి. సో అలాగూ ఇప్పుడు మనం థ్రెడ్ పైపింగ్ కుడుతున్నప్పుడు ఒక కుట్టు పడుతుంది అన్నట్టు పుడుతుంది కదా అని చెప్పి నేను ఇంక మళ్ళీ కుట్టు కుట్టలేదు. ఇదిగోండి ఇలాగ ఒక కుచ్చు పెట్టేసేసి మళ్ళీ ఆ కుచ్చు పైకి వచ్చేటట్టు పెట్టుకోవాలి ఈ విధంగా అనమాట. చూడండి మొత్తము కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎంత బాగా వచ్చిందో. తర్వాత నేను హెమ్మింగ్ చేపిద్దామని వదిలేశాను. ఇంకా పైపింగ్ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఎదురు బెదురు పెట్టుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ కంప్లీట్గా చూసుకోవాలండి, లేకపోతే రివర్స్ వెళ్తే అసలు లుక్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ లోతు చూసుకుంటాం ఫ్రంట్ అండ్ బ్యాక్కి, అదే మనకి బా బాగా గుర్తు. లేదు అంటే మనం రాసుకున్నాం కదా దాన్ని చూసానే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా పైకి వస్తాయి కాబట్టి క్లాత్ మీదకి నేను ఒక వన్ ఇంచు ముప్పావు ఇంచు పైకి పెట్టుకోమని చెప్పాను అనమాట ఈ ఆర్మ్స్ హోల్ దగ్గర క్లాత్. సో ఇప్పుడు ఇలా జ పెట్టేసేసుకొని డైరెక్ట్ స్టిచ్ చేసే కన్నా బాల్ పిన్ సహాయంతో మొత్తం అన్నీ కదలకుండా ఫస్ట్ అరేంజ్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. అప్పుడే నీట్గా కుట్టేటప్పుడు నీట్గా వస్తుంది. ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్స్ అటాచ్ చేసేసిన తర్వాత ఇలా బాల్ పిన్స్ తోటే ఫస్ట్ అలాగ ఫస్ట్ చూసుకొని అటాచ్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్స్ కూడా బాల్ పెన్తో పెట్టాను. ఇది మస్ట్ అండ్ should అండి. నార్మల్గా పైపింగ్ వేసి స్ట్రైట్ లైన్ కుట్టడం వేరు, ఇలా కర్వ్స్తో కుట్టడం వేరు. మనకి కొలతలు అనేది అటు ఇటు అవుతాయి, కొంచెం క్లా స్టిఫ్గా అంటే పట్టేసినట్టు ఉండకుండా మనం వేసుకున్న ఫ్రీగా ఉండాలని అంటే మనం జాగ్రత్తగా ఇలా స్టిచ్ చేసుకోవాలి, ఒకటికి రెండు సార్లు చూసుకొని. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్స్కి అటాచ్ చేస్తున్నాను చూడండి ఈ విధంగా అన్నమాట. ఒకటికి రెండు సార్లు చూసుకోవాల్సిందే. చూసుకొని జాగ్రత్తగా ఇలా బాల్ పెన్స్ పెట్టుకోవాలి. బాల్ పెన్స్ లేదంటే పిన్నిస్ లే ఏది వీలుంటే అది సూదులు లేదంటే ఇలా జాగ్రత్తగా పెట్టేసేసుకోవాలి. ఇలా పెట్టేసేసిన తర్వాత జాగ్రత్తగా దీని మీద సింగిల్ ఫుట్ తోటే స్టిచ్ చేయాలి. మనం ఎలాగో సింగిల్ ఫుట్ తోటే పైపింగ్ అంతా వేసాం కాబట్టి ఇలా సింగిల్ ఫుట్ తోటే మొత్తము కూడా అటాచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఎప్పటికప్పుడు ట్రెండింగ్ తగ్గట్టు మనం కూడా స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. మనకి బాగుండాలి, వేసుకున్న వంకలు పెట్టకుండా ఉండేటట్టు చూసుకోవాలి బ్లౌజులు అనేది. సో నేను అలానే చూస్ చేసుకుంటాను. సో ఇది నాకు అంత ఎబ్బెట్టుగా ఏం అనిపించలేదు. జస్ట్ షోల్డర్ దగ్గర కర్వ్స్ పెట్టాను విత్ బార్డర్ తోటి. ఇంకా హ్యాండ్స్ వచ్చేసేసి నేను వేరే మోడల్ ఒకటి అనుకుంటున్నాను, అది కుడదాం అనుకుంటున్నాను అనమాట. సో అది కూడా తర్వాత వీడియోలో పెడతాను. ఇప్పటికే బాగా లెంత్ అయిపోయిందండి, ఎంత షార్ట్ చేసినా ట్వంటీ మినిట్స్ వచ్చేసింది. ఎందుకంటే మీకు డీటెయిల్డ్గా కన్ వీడియో చూపించాలి, I mean stitching మొత్తం చూపించాలి అని ఎవరైనా కుట్టుకోగలిగేటట్టు. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్లో ఒక రెండు మూడు వీడియోలు చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పటికి చాలానే వీడియోస్ పెట్టాను, మొత్తం నా ఓన్ కంటెంటే. నేను ఎలా ఆలోచిస్తానంటే నా వీడియోస్ చూస్తే ఎంతో కొంత నేర్చుకోవాలి, ఎందుకంటే వాళ్ళ టైంని మనకు కేటాయిస్తున్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి నేర్చుకోవాలి అన్నట్టే ఆలోచిస్తాను. టైం వేస్ట్ అవ్వకూడదు ఎవరికి కూడాను. సో అలా చేసుకున్నాను కాబట్టే నేను ఏదైనా చేయగలను అనమాట. హ్యాండ్మేడ్ జ్యువెలరీ కానీ, పెయింటింగ్ కానీ, ఫ్యాబ్రిక్ డిజైన్ ఇలాగా స్టిచ్చింగ్ కానీ, గౌన్లు స్టిచ్చింగ్ కానీ ఏదైనా చేయగలను అనమాట నేనైతేను. ఒకసారి నా ఛానల్ అబ్జర్వ్ చేయండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా మీద నాకున్న నమ్మకంతో చా గివప్ ఇవ్వకుండా ఇప్పటి వరకు వీడియోస్ అనేది పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇది వేసుకున్న తర్వాత ఎలా ఉందో కూడా లుక్ చూపిస్తాను. ఇంతటితో ఈ వీడియో ఎండ్ అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా వస్తుంది అనమాట, షోల్డర్కి జాయింట్ లేకుండా. ఇది కొంచెం టఫేను, ఎందుకంటే ఇప్పుడు వచ్చే మోడల్స్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఈ విధంగా కట్ చేసే స్టిచ్ చేస్తున్నారు. సో నేనేంటంటే మొత్తము కూడా షోల్డర్ జాయింట్ లేకుండా ఉండేటట్టు కుట్టాను. సో అంతేనండి ఈ వీడియో. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సపో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంత డీటెయిల్డ్గా ఇప్పటివరకు యూట్యూబ్లో ఎవ్వరూ పెట్టలేదు. ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చూడండి, ఇక్కడ షోల్డర్కి జాయింట్ లేకుండా నీట్గా ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా విత్ కర్వ్స్ అండ్ పైపింగ్తో సహా నేను మీకు స్టిచ్చింగ్ చేసి చూపించాను. Please subscribe and like.